భూమి గగన్ని ప్రేమించట్లేదని చెప్పి అందరి ముందు అవమానించిన తర్వాత గగన్ ఎంతో బాధగా శారదని పూర్ణిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ని అవమానించినందుకు భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్ర మాత్రం ఎంతగానో సంతోషపడిపోతూ, ఈరోజు నువ్వు నా కూతురిగా నా గౌరవాన్ని నిలబెట్టావమ్మా అని చెప్పి భూమిని దగ్గరికి తీసుకుని ముద్దు పెడతాడు. నా శోభకు నేను మాటిచ్చినట్టుగా పంతులు గారితో మాట్లాడి నిన్ను దత్తత తీసుకుంటాను, ఈ ప్రపంచానికి నిన్ను నా కూతురుగా పరిచయం చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అనడంతో ఇక అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత భూమి తన గదిలోకి తిరిగి వచ్చేసి ఇక గగన్ని అవమానించినందుకు తన రెండు చెంపలు కూడా వాయించుకుంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క గోరింటాకు సుజాత అపూర్వతో, ఈ భూమి ఏంటమ్మాయి ఆ గగన్ గాడితో వెళ్ళిపోతుంది అనుకుంటే ఈ విధంగా షాక్ ఇచ్చింది. ఇప్పుడు అల్లుడు గారు దాన్ని దత్తత తీసుకొని మీడియాకి దాని కూతురుగా పరిచయం చేయడం వల్ల ఆయన ఆస్తిలో కూడా దానికి వాటా దక్కుతుంది. నీ కూతురు నక్షత్రతో పాటు దానికి కూడా ఈ ఇంట్లో విలువ పెరుగుతుంది. అలా జరిగితే నీ విలువ తగ్గిపోతుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దత్తత కార్యక్రమం జరగడానికి వీల్లేదు పిన్ని, నేను అనుకుందొకటి అక్కడ జరిగిందొకటి. ఈ భూమి ఇంత సులువుగా తప్పించుకుంటుందని అస్సలు అనుకోలేదు. ఆ గగన్ గాడితో వెళ్ళిపోతే దాని దరిద్రం వదిలిపోతుందని అనుకున్నాను. నా కళ్ళెదుటే నా కూతురికి అన్యాయం జరుగుతూ ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? ఈ ఇంటికి ఏకైక యువరాణి నా కూతురు నక్షత్ర మాత్రమే. ఖచ్చితంగా ఆ భూమిని లేపేస్తాను. దాన్ని శాశ్వతంగా ఈ ఇంటికి మా బావకి దూరం చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరో పక్క బిందు చెర్రీ దగ్గరకు వచ్చి, ఒరే అన్నయ్య, గగన్ అన్నయ్య భూమిని ప్రేమించడం ఏంట్రా అని చెప్పి అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కాలేదే. ఒక్క క్షణం భూమి కూడా అన్నయ్యని ప్రేమిస్తుందేమోనని నేను ఎంతగానో కంగారు పడిపోయాను. ఎక్కడ అన్నయ్యతో వెళ్ళిపోతుందేమోనని చాలా భయపడ్డాను. నా గుండె ముక్కలైనంత పనైంది. కానీ భూమి తన అభిప్రాయాన్ని చెప్పిన తర్వాత నాకు ఎంతో ఆనందంగా ఉంది. అన్నయ్య లవ్ ఫెయిల్ అయినందుకు బాధగా ఉన్నా నేను ప్రేమించిన భూమి నాకు దూరం అవ్వనందుకు చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నాకెందుకో భూమి విషయంలో నువ్వు ఇంకా ఆశలు పెట్టుకొని అర్థం లేదనిపిస్తుంది అని చెప్పి బిందు అంటూ ఉంటే, అప్పుడు చెర్రీ, లేదు బిందు, భూమి మనసులో నేనే ఉన్నాను. అందుకే నన్ను ప్రేమిస్తున్న విషయం అందరి ముందు చెప్పలేక గగన్ అన్నయ్యని ప్రేమించడం లేదని చెప్పి పంపించేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. మావయ్య ఎలాగో భూమిని దత్తత తీసుకోబోతున్నాడు. భూమి ఇకపై ఈ ఇంట్లోనే ఉండబోతుంది. మా లవ్ మరింత సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా మావయ్య కూడా నేను అడిగితే భూమి తన కూతురు అయిపోతుంది కాబట్టి తనతో నా పెళ్లి జరిపిస్తారు, ఇప్పుడు నాకు ఆ నమ్మకం వచ్చింది అని చెప్పి చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరో పక్క భూమి గదిలోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అలా గగన్ని అవమానించినందుకు, నెక్లెస్ని విసిరి కొట్టినందుకు అక్కడున్న గాజు ఫ్లవర్ వాసుని పగలగొట్టి తన చేతిని గాయపరుచుకుంటుంది. ఇంతలో అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మ భూమి, ఏం చేస్తున్నావమ్మా, ఏంటి చేతికి ఆ గాయం అని చెప్పి అడుగుతూ ఉంటే, నా చేతులతో నేనే గగన్ గారిని తోశాను మావయ్య, ఆయన ప్రేమతో తీసుకొచ్చిన తాళిగా భావించిన నెక్లెస్ని ఈ చేతులతోనే విసిరి కొట్టాను, అందుకే నన్ను నేను గాయం చేసుకుంటున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిన్ను వాడితో వెళ్ళిపోమని చెప్పాను కదమ్మా, ఎందుకు వెళ్ళిపోకుండా ఆగిపోయావని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, నేను కూడా వెళ్ళిపోదామని అనుకున్నాను మావయ్య, కానీ నా కూతుర్ని అలా ఎలా తీసుకువెళ్తావని నాన్న అలా అడిగేసరికి ఆయనతో వెళ్ళిపోవడానికి నాకు మనసు రాలేదు అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. కానీ నువ్వు అలా అందరి ముందు వాడిని ప్రేమించడం లేదని చెప్పడం వల్ల వాడి మనసు విరిగిపోయింది కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును మావయ్య, ఇకపై గగన్ గారు ఖచ్చితంగా నన్ను అసహించుకుంటారు. అటు ఆయనకి దగ్గరైతే ఇటు నాన్నకి శాశ్వతంగా దూరం అవుతాను, ఇటు నాన్నకు దగ్గరైతే గగన్ గారికి శాశ్వతంగా దూరం అవుతాను. ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. కానీ నువ్వు చేసింది మాత్రం ముమ్మాటికి తప్పమ్మా, గగన్ గారితో వెళ్ళిపోవాల్సింది. రేపటి రోజున ఏదో ఒక విధంగా మీ నాన్నకు నువ్వే ఆయన కూతురు అని తెలుస్తుంది, అప్పుడు ఆయనే నిన్ను వెతుక్కుంటూ వచ్చేవారు అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ మాటలకి భూమి మరింత ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క గగన్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమి జరగనట్టుగా నార్మల్గా ఉంటాడు. దాంతో పూర్ణి గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య, భూమి అందరి ముందు నిన్ను అలా అవమానించినందుకు నీకు బాధగా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అప్పుడు గగన్ పూర్ణి, ప్రేమించిన అమ్మాయి కాదన్నంత మాత్రాన బతకలేనంత చేతకనివాడు కాదమ్మా మీ అన్నయ్య. చిన్నప్పటి నుండి మనం ముగ్గురం కలిసి ఎన్నో కష్టాలను చూశాము. ఈరోజు భూమి నన్ను కాదన్నంత మాత్రాన నేను దాన్ని తలుచుకుంటూ కృంగిపోతానా? ప్రేమించానని చెప్పే హక్కు నాకెలా ఉందో ప్రేమించలేదని చెప్పే హక్కు భూమికి కూడా అలాగే ఉంది. నన్ను ప్రేమించడం లేదని చెప్పినంత మాత్రాన తన మీదున్న అభిప్రాయం ఏమీ మారిపోదు. అదే భూమి, అదే మంచితనం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
నువ్వు అంత ఈజీగా ఎలా తీసుకోగలుగుతున్నావు అన్నయ్య అని చెప్పి పూర్ణి ఎంతగానో బాధపడుతూ ఉంటే, పూర్ణి చిన్నప్పటి నుండి మనం ముగ్గురమే ఉన్నాము, ఇకపైన కూడా మనం ముగ్గురమే ఉంటాము అని చెప్పి గగన్ అలా వాళ్ళిద్దరిని దగ్గరికి తీసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇకప్పుడు శారద, నువ్వు తీసుకున్నంత ఈజీగా నేను తీసుకోలేనురా, భూమిని కోడలుగా చేసుకోవాలని నేను ఎంతగానో ఆశపడ్డాను, కానీ ఇప్పుడు ఆ భూమిని శరత్చంద్ర దత్తత తీసుకుంటున్నాడు. ఇకపై భూమి ఎప్పటికీ మన ఇంటి కోడలు అవ్వలేదని నాకు అర్థమైపోయింది. నువ్వు కూడా తన గురించి ఆలోచించి బాధపడతావు, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. మరొక రెండు రోజుల్లో నీకు నేను చూసిన అమ్మాయితో పెళ్లి జరిపించాలనుకుంటున్నాను. భూమి కంటే మంచి అమ్మాయిని తీసుకొచ్చి నీకు పెళ్లి జరిపిస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే అమ్మా నీ ఇష్టం, నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా నేను కాదనను. ఎలాగో నేను కోరుకున్న భూమి నా జీవితంలోకి ఎప్పటికీ రాదని అర్థమైపోయింది. అలాంటప్పుడు నేను ఎవరిని పెళ్లి చేసుకుంటే ఏంటి, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి నీకు నచ్చితే చాలు అని చెప్పి గగన్ కూడా నీ ఇష్టం అని చెబుతాడు. ఇక శారద పంతులు గారికి ఫోన్ చేసి, పంతులు గారు మొన్న ఏదో మంచి సంబంధం ఉందని చెప్పారు కదా, ఒక్కసారి ఆ ఫోటోలు తీసుకొని ఇంటికి వస్తారా అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా మొన్న ఏదో సంబంధం కుదిరిందన్నారు కదా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. అనుకోకుండా ఆ సంబంధం క్యాన్సిల్ అయిపోయింది పంతులు గారు, అందుకే మీరు చూపించిన సంబంధం ఒకసారి చూడాలనుకుంటున్నాం, మీరు వెంటనే ఇంటికి రండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో పంతులు గారు అమ్మాయి ఫోటోలు తీసుకొని ఇంటికి వస్తారు. శారద ఆ అమ్మాయి ఫోటోలు చూసిన తర్వాత వెంటనే ఈ సంబంధాన్ని ఓకే చేసేయండి పంతులు గారు, దగ్గరలో ఏ ముహూర్తం ఉంటే ఆ ముహూర్తం ఫిక్స్ చేసి పెళ్లి జరిపించేద్దామని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మాయి వాళ్ళు కూడా కరెక్ట్గా ఇదే మాట అన్నారమ్మా, అమ్మాయికి అబ్బాయి బాగా నచ్చాడట, ఎన్నోసార్లు ఈ సంబంధం గురించి మాట్లాడమని నన్ను అడిగారు, కానీ మీకు వేరే సంబంధం కుదిరిందన్నారు కదా, అందుకే నేను మీకు ఈ విషయం చెప్పలేదని పంతులు గారు అంటూ ఉంటారు. ఇక పంతులు గారు ముహూర్తాలు చూసిన తర్వాత రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు శారద అయితే రెండు రోజుల్లో అదే ముహూర్తాన్ని ఖాయం చేసేయండి, గుడిలో పెళ్లి జరిపిద్దామని చెప్పండి, అందరినీ పిలిచి హంగు ఆర్భాటాలతో పెళ్లి జరిపించాల్సిన అవసరం లేదు, సింపుల్గా గుడిలో పెళ్లి జరిపించేద్దాం, కావాలంటే రిసెప్షన్ని గ్రాండ్గా జరిపిద్దామని చెప్పండి అని శారద పంతులు గారికి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత అమ్మాయి ఫోటోలను శారద గగన్కి చూపిస్తూ ఉంటుంది. అమ్మ నేను ఫోటోలు చూడాల్సిన అవసరం లేదు, నీ నిర్ణయం ఏదైనా కరెక్ట్గానే ఉంటుంది, నువ్వెలా చెప్తే అలా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర దగ్గరికి అపూర్వ వస్తుంది. శరత్చంద్ర పంతులు గారికి ఫోన్ చేసి, పంతులు గారు నేను నా ఇంట్లో ఉంటున్న భూమిని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను. రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంటే చెప్పండి, గుడిలో దత్తత కార్యక్రమం జరుగుతుందని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అలాగే మీరు గుడికి బయలుదేరి వచ్చేయండి అని చెప్పి పంతులు గారు నేను అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతానని చెప్పడంతో అలాగే అని చెప్పి శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. దాంతో అపూర్వ, బావా ఊరు పేరు తెలియని భూమిని మనం దత్తత తీసుకోవడం ఏంటి? అలా దత్తత తీసుకోవడం వల్ల రేపు వాళ్ళ సొంత వాళ్ళు తిరిగి వస్తే ఏమనుకుంటారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వాళ్ళు తిరిగి వచ్చే వాళ్ళే అయితే ఇన్ని సంవత్సరాలు భూమిని ఒంటరిగా ఎందుకు వదిలేస్తారు? అయినా వాళ్ళు తిరిగి వస్తే అప్పుడు ఆలోచించవచ్చు. భూమి ఎప్పటికైనా నా కూతురే అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. కానీ ఇలా భూమిని దత్తత తీసుకోవడం వల్ల మన నక్షత్రకి అన్యాయం జరుగుతుంది కదా బావా, నక్షత్ర నీ రక్తం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, నక్షత్ర నా రక్తమే, నక్షత్రకి ఎటువంటి అన్యాయం జరగదు అపూర్వ. కాకపోతే నక్షత్రతో పాటు సమానంగా భూమికి కూడా ఇకపై ఈ ఇంట్లో సర్వ అధికారాలు ఉంటాయి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు బావా, ఇప్పుడు నువ్వు భూమిని దత్తత తీసుకోవడం వల్ల రేపు ఆస్తిలో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడపూర్వ, నీ అనుమానం నాకు అర్థమైంది. ఒకవేళ భూమిని దత్తత తీసుకుంటే ఆస్తిలో కూడా వాటా ఇవ్వాల్సి వస్తుందనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు. నేను నక్షత్రకి ఎంత ఆస్తి అయితే పంచుతానో భూమికి కూడా అంతే ఆస్తి పంచుతాను, అందులో ఎటువంటి అనుమానం లేదు. భూమి నాకు దేవుడిచ్చిన కూతురు, తను నా కడుపున పుట్టకపోయినా సరే తను నా కన్న కూతురుతో సమానం. ఈ విషయంలో నేను ఎవరి మాట కూడా వినను. నాకు ఇకపై నక్షత్ర ఎంతో భూమి కూడా అంతే. దయచేసి నువ్వు ఈ విషయంలో నాకు ఎటువంటి అడ్డు చెప్పొద్దు. నేను తీసుకున్నది సరైన నిర్ణయం అని నేను అనుకుంటున్నాను. శోభచంద్ర కూడా నా నిర్ణయం నచ్చుతుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరోపక్క చెర్రీ బిందు ఇద్దరూ కలిసి నక్షత్ర దగ్గరికి వస్తారు. నక్షత్ర చెర్రీతో, చెర్రీ బావ వచ్చాడా? నా గురించి అడిగాడా? నాన్నతో గొడవపడి వెళ్ళిపోయాడా? ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే నక్షత్ర, అన్నయ్య ప్రేమిస్తుంది నిన్ను కాదు భూమిని. సారీ, ఇన్ని రోజులుగా మేమే తప్పుగా అర్థం చేసుకున్నామని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి మమ్మీ చెప్పినట్టుగా బావ ప్రేమిస్తుంది నన్ను కాదా భూమినా? మరి భూమి ఏం చెప్పింది? కొంపతీసి ఓకే చెప్పి బావతో వెళ్ళిపోయిందా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. లేదు నక్షత్ర, అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడు కానీ భూమి ప్రేమించడం లేదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అమ్మయ్య, బావ ప్రేమించకపోతే ఏంటి, నేను బావని ప్రేమిస్తున్నాను కదా, ఎలాగైనా సరే బావని సొంతం చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది.
ఈ పిచ్చిదానికి ఇంకెప్పుడు అర్థమవుతుందో అని చెప్పి చెర్రీ బిందు ఇద్దరూ కూడా మనసులో అనుకుంటారు. మరోపక్క శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. రెండు రోజుల్లో గగన్కి గుడిలో పెళ్లి జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటే, అది కాదు శారద, ఒక్కసారి నేను చెప్పబోయేది విను, అసలు భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ శారదకి నిజం చెప్పబోతూ ఉంటే, నన్ను దయచేసి క్షమించండి, ఇంకెప్పుడు కూడా భూమి గురించి మీరు మా దగ్గర మాట్లాడొద్దు. భూమి ఇన్ని రోజులు వాడిని ప్రేమిస్తుందేమోనని మేము ఎంతగానో ఆశపడ్డాము. తను అందరి ముందు వాడిని అలా అవమానించేసరికి వాడు తట్టుకోలేకపోతున్నాడు. అందుకే కనీసం వాడు భూమి ఆలోచనల నుండైనా బయటపడడం కోసమని మంచి అమ్మాయిని చూసి వాడికి పెళ్ళి జరిపించబోతున్నాను. రెండు రోజుల్లో గుడిలో గగన్ పెళ్ళి. మీరు కన్న తండ్రి కాబట్టి మీతో ఒక మాట చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మీకు ఇష్టమైతే ఒక రెండు నిమిషాల పాటు వచ్చి వాడిని ఆశీర్వదించి వెళ్ళిపోండి, లేదంటే రాకపోయినా పర్వాలేదు అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. అలా గగన్ పెళ్ళని శారద చెప్పడంతో కృష్ణప్రసాద్ వెంటనే ఈ విషయం భూమికి చెప్పాలని పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావమ్మా. నువ్వు తీసుకున్న నిర్ణయానికి శారద ఎంతో బాధపడింది. తన కొడుకు ఏమైపోతాడోనన్న బాధతో మరొక సంబంధం చూసి గగన్కి పెళ్లి ఫిక్స్ చేసింది. రెండు రోజుల్లో గుడిలో గగన్ పెళ్ళి, గగన్ నీకు శాశ్వతంగా దూరం కాబోతున్నాడు అని కృష్ణప్రసాద్ అనగానే ఇక భూమి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరి గగన్ పెళ్ళని తెలుసుకున్న భూమి ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.